కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం సింగరేణిలో జరుగుతున్న స్వచ్ఛోత్సవంలో భాగంగా గురువారం ఆర్జీవన్ ఏరియాలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని పవర్ హౌస్ కాలనీ వద్ద ఉన్న లైబ్రరీ వద్ద స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించగా, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ అనే నినాదంతో దేశమంతా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి కార్యాలయాల్లో, పని స్థలాల్లో స్వచ్ఛతను పాటిస్తూ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. మినిస్ట్రీ ఆఫ్ కోల్ ఆదేశానుసారంగా, మా కార్పొరేటు సర్క్యులర్ ఆదేశం ప్రకారం ఈరోజు రామగుండం వన్ ఏరియా పరిధిలో స్వచ్ఛతా హీ సేవ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో భాగంగా దేశమంతటా ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది లోపల ఒకేసారి ఒకే గంటలో ఒకే నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ గంట అనే నినాదం ఈ స్వచ్ఛతా సేవ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా ఈరోజు జిల్లా గ్రంథాలయ సంస్థ ఆవరణలో ఈ కార్యక్రమం చే- చేపట్టడం జరిగింది. దీనిలో అందరూ కూడా సింగరేణులు అందరూ భాగస్వాములైనాం. దీనిలో ఈ క్లీన్నెస్, పరిశుభ్రత గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు శ్రమదానం చేసి ఈ పరిసరాలను శుభ్రం చేస్తున్నాం. దీనికి అనుగుణంగా అందరూ కూడా గ్రహించి గనులలో, వారి వారి డిపార్ట్మెంట్లలో, వారి కార్యాలయాల్లో, వారి యొక్క వాడల్లో అందరూ పబ్లిక్ మరి యూనియను మరి అధికారులు, ఉద్యోగులు అందరూ కూడా ఈ స్వచ్ఛతా సేవ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా మన పరిసరాలన్నింటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలని మన ప్రభుత్వ ఆదేశం. ఇది కోల్ మినిస్ట్రీ వారి నుంచి వచ్చినటువంటి ఆదేశం కాబట్టి అందరూ కూడా తూచా తప్పకుండా పాటించాల్సిందిగా మన ఆర్జీవన్ ఏరియా యాజమాన్యం తరపున అందరిని కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో అధికారులు వేణు, వరప్రసాద్, భీమా, వీరారెడ్డి, మల్లికార్జున్ యాదవ్, శ్రవణ్ కుమార్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.